ఒక్కసారి చూడండి ప్లాస్టిక్ మోసం ఒకసారి చూడండి ఇప్పటి వరకు నా గ్లాసులు చూసిన నా గ్లాసులో మొత్తం మీద బాగా దీని లోపున్న సత్యం ఏంటి అసత్యం అని గమనించడం దీంట్లో మాత్రం అంతా కాలుష్యం ఉంది ఒకసారి చూడండి అరే వాటర్ పోయి దానికి ఉన్న ఒక మోసం దగ్గర దగ్గర చూపెట్టి దీనికి ఉన్న ఒక మోసం ఇప్పుడు ఒక ఐదు సార్లు అడిగినాం ఆ గ్లాసు ఐదు సార్లు గడిగినాం దీనికి ఒక మోసం చూడండి మీరు ఒకటి దీనితోటి ప్రాప్త అవకాశాలు చూస్తూ ఉంటాయి వ్యక్తి మాత్రం అయితే ప్లాస్టిక్ పేపర్లు మాత్రం ఇవాళ తెలియక మస్తు మంది వాడినాం ప్రతి ఒక్క మనిషి వాడిండు వాడడం మంచి కావాలంటే మనం ఇస్తారు రాకుండా నేర్పించుకునిదాం అని అంత బాగా ఘోరంగా ఉంది ఒకసారి చూడండి మీరు ఇలాంటి ఒక ప్రాబ్లం ఏ రకంగా ఒకసారి చూడండి కావాలంటే మీకు